భారత సైన్యం మరోసారి అసాధారణ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. దేశానికి గర్వకారణంగా operation sindoor దాడులు నిలిచాయి. operation sindoor విజయవంతం కావడంతో దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడిలో 26 మంది పర్యాటకులు మృతి చెందారు. ఈ దురాగతానికి భారత్ ఇవాళ గట్టి సమాధానం ఇచ్చింది. పాకిస్తాన్ భూభాగంలో ఉగ్రవాద శిబిరాలను భారత్ సైన్యం ధ్వంసం చేసింది. ఈ ఆపరేషన్ సింధూర్లో 23 నిమిషాలకు 24 మిసైల్స్ వదిలి 9 స్థావరాలను నాశనం చేశారు. అలాగే ఈ ఆపరేషన్కు పలు దేశాల మద్దతు ఇచ్చాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే భారత్ operation sindoor నిర్వహించిందో ఈ కార్యక్రమం పట్లనైతే ఇటు ప్రపంచ దేశాల నుంచి మద్దతు కూడా వస్తున్నట్టు తెలుసు. ఎందుకంటే ఈ ఆపరేషన్ కేవలం ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేయాలనే ఉద్దేశంతో భారత్ ప్రారంభించింది. దీనికి ప్రపంచ దేశాలు మద్దతు తెలుపుతున్నాయి కదా, దీని గురించి దేశంలో ప్రజలు ఏ రకంగా స్పందిస్తున్నారు, ఎవరైతే ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి కుటుంబ సభ్యులు ఏ రకంగా స్పందిస్తున్నారు, దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
సంపత్, ఏదైతే operation sindoor తర్వాత ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది. భారత్ వాడిన విమానాలు కావచ్చు, మిసైల్స్ కావచ్చు, అదేవిధంగా వ్యూహాత్మక ఎత్తుగడలు కావచ్చు, వ్యూహాత్మక ఎత్తుగడలకు తోడు ఆధునిక ఆయుధ సంపత్తి కావచ్చు, అదేవిధంగా సాంకేతిక పరిజ్ఞానం కావచ్చు, అంతకు మించి సాయుధ బలగాలు ఏవైతే భద్రతా బలగాలు తెగువ, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రపంచం అంతా కూడా చర్చించుకునే విధంగా ప్రస్తుతమైతే ప్రపంచ దేశాల నోట్లో భారతదేశం నానుతుందని చెప్పచ్చు. ఏదైతే భద్రతా బలగాలు చేసిన సాహసం అంతా ఇంతా కాదు. కేవలం 23 నిమిషాల్లో 24 మిసైళ్ల ద్వారా 9 స్థావరాలను మట్టు పెట్టడం జరిగింది. అది కూడా ఎలాగంటే అసలు మొత్తం ఏవైతే 9 స్థావరాలు ఉన్నాయో 9 స్థావరాలు కూడా నేలకూలిన పరిస్థితి. జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం కావచ్చు, లష్కరే తోయిబా కార్యాలయం కావచ్చు, అల్ఖైదా తీవ్రవాద సంస్థలు కావచ్చు, అన్నీ కూడా నేలకూలిన పరిస్థితి. ఇప్పటిప్పట్లో ఉగ్రవాద సంస్థలు కోలుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదు. జైషే మహమ్మద్ సంబంధించిన ఒక ఉగ్రవాద సంస్థ అధినేతకు సంబంధించిన మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా, మసూద్కు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా మసూద్తో సహా మృత్యువాత పడ్డారనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అయితే మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం మరొకటి కూడా ఉంది. ఏదైతే 23 నిమిషాల్లోనే 9 స్థావరాలను మట్టు పెట్టగలిగే సత్తా మన భారత సైన్యానికి ఉంది. అదేవిధంగా మన అమ్ముల పొదిలో ఉన్న వాయుసేనకు ఉంది. అదేవిధంగా అందులో వాడిన ఏవైతే మిసైల్స్ ఉన్నాయో వాటికున్నాయి. ఒకసారి చూసుకుంటే కనుక 24 మిసైళ్లతోనే 9 స్థావరాలు మనం మట్టు పెట్టడం జరిగింది కేవలం 23 నిమిషాల్లో. అయితే ఈ స్థావరాలు మట్టు పెట్టడం కనుక మనకి ఉపయోగించిన విమానాలు ఒక సంఖ్య చూసుకుంటే కనుక MiG-29, అదేవిధంగా మిరాజ్ 2000 సుఖోయ్ విమానాలు. MiG-29 మనం రష్యా నుంచి తెచ్చుకున్నది. ఇది బహుళ సార్థకంగా ఉపయోగపడుతుంది. అంటే గాలి నుంచి కూడా మిసైళ్లను కిందికి తీసుకురాగలిగే సత్తా వీటికి ఉంటుంది. ఏవైతే అనేక బహుళ పాత్ర పోషిస్తుంది MiG-29 అనేది. మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక గాలి నుండి ఉపరితలానికి ఆయుధాలు తీసుకురావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా గాలి నుంచి స్ట్రైక్ చేయడానికి కూడా ఈ MiG-29 ఖచ్చితంగా పనిచేస్తుంది. ఏదైతే దీనికి ఉన్న ఆయుధ సంపత్తిని తీసుకుపోవడం చాలా సులువు. అదేవిధంగా టార్గెట్లు ఛేదించడంలో ఖచ్చితంగా దీనికి ఖచ్చితత్వం ఉంటుంది. అదేవిధంగా మిరాజ్ 2000 ఇది కూడా, ఈ విమానం కూడా ఈ రోజు జరిగిన ఆపరేషన్ సింధూర్లో దీనిలో కూడా వాడడం జరిగింది. అదేవిధంగా సుఖోయి విమానం ఇది కూడా దేశీయంగా తయారు చేసింది. సో ఇవన్నీ కూడా ఈ మూడు విమానాలు అంటే ఈ మూడు సంబంధించిన విమానాలు పాల్గొన్నాయి. ఇందులో ఎన్ని అనేది మనం చెప్పడానికి కుదరదు, ఎందుకంటే ఇవన్నీ కూడా సెక్యూరిటీకి, భారత భద్రతకు సంబంధించిన అంశాలు కాబట్టి దీన్ని వెల్లడి చేయడం కరెక్ట్ కాదు. మొత్తానికైతే 23 నిమిషాల్లో 24 మిసైళ్లతోని కొన్ని యుద్ధ విమానాలతోని ఏదైతే భారత్ ఛేదించాలనుకున్న టార్గెట్ను ఛేదించింది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు చూసేలా, భారత్ గురించి ఆలోచించేలా, భారత్ గురించి చర్చించేలా చేశాయి ఈ operation Sindoor.
Okay, thank you Srinivas.